రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కనుక కరెంటు ఛార్జీలు తగ్గించకుంటే బషీర్బాగ్ ఉద్యమాన్ని పునరావృతం చేస్తామని సిపిఎం ఓల్డ్ సిటీ నగర కార్యదర్శి ఎం రాజశేఖర్, పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, ఎం విజయ రామాంజనేయులు, రామకృష్ణ, అబ్దుల్ దేశాయ్ హెచ్చరించారు. కర్నూలు ఓల్డ్ సిటీ పరిధిలోని అంబేద్కర్ సర్కిల్, మండి బజార్ సర్కిల్, జోరాపురంలో భోగి మంటల్లో విద్యుత్ బిల్లులను దహనం చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు.
శ్రీనివాసులు, రాంబాబు, నాగరాజుల అధ్యక్షతన జరిగిన విద్యుత్ బిల్లుల దహన కార్యక్రమాలను ఉద్దేశించి నాయకులు మాట్లాడుతూ, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం 6 నెలల లోపల దాదాపు 20,000 కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీల భారం మోపడమే కాకుండా స్మార్ట్ మీటర్లను పెట్టాలని, ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజల ముక్కుపిండి సంపదను సృష్టించాలనే కుట్ర పన్నుతున్నారని అన్నారు. అందులో భాగంగానే కర్నూలులో ఊరు బయట కార్బెట్ ఫ్యాక్టరీ దగ్గర విద్యుత్ బిల్లులు పెంచడంపై ప్రజాభిప్రాయాన్ని తూతూ మంత్రంగా కొనసాగించిందని, దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. విద్యుత్ బిల్లుల దహన కార్యక్రమంలో స్థానిక నాయకులు జయమ్మ, నాగరాజు, తిప్పన్న, శాంసన్, బాలరాజు, శేఖర్, మద్దయ్య, అన్నయ్య, రామాంజనేయులు, దానియేలు, విజయలు, మోహన్, విశ్వనాథ్, మహమ్మద్ హుసేన్, షాలిబాషా, ఈశ్వర్, అజీజ్, శ్రీనివాసులు, గోపాల్, చిన్నరాజు, చాంద్ బాషా, బజారన్న, కోటి, బబ్లీ తదితరులు పాల్గొన్నారు.
ఉపసంహరించుకోవాలి పెంచిన కరెంట్ ఛార్జీల ధరలను. సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా భోగి మంటలలో విద్యుత్ ఛార్జీలు పెరిగిన విద్యుత్ ఛార్జీల బిల్లులు దహనం చేయాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకే ఈరోజు మండి బజార్లో మనము ఈ దగ్ధం కార్యక్రమం తీసుకోవడం అనేది జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఒక 3 రోజుల కిందట కర్నూలు నగరంలో విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ వచ్చింది. ప్రజాభిప్రాయ సేకరణ పేరుతో అందరూ వచ్చి మీ అభిప్రాయాలు తెలపండి అని చెప్పేసి, అయితే నగరంలో పెట్టకుండా ఎక్కడో ఊరి బయట కార్పెట్ ఫ్యాక్టరీ దగ్గర విద్యుత్ నియంత్రణ మండలి దగ్గర అక్కడ పెట్టడం అనేది జరిగింది. అయితే అక్కడ అన్ని వామపక్ష పార్టీలు, అదేవిధంగా స్వచ్ఛంద సంఘాలు అందరూ ఈ ముక్త కంఠంతో ఈ ట్రూ ఛార్జీల భారం మాకొద్దు, ఇప్పుడే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి మేము బాధపడతా ఉంటే ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో మా పైన భారాలు మోపడం సరైనది కాదని చెప్పేసి చంద్రబాబు నాయుడు.
అగ్గే తిరగబడే రోజు మరెంతో దూరంలో లేదని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏఐటియుసి నగర అధ్యక్షులు రామాంజనేయులు, వ్యవసాయ కార్మిక సంఘం.